హలో అందరికీ, welcome back to our Bhagi Parivar channel. So ఈ వీడియో వచ్చేసి కార్తీక మాసం నోములు చేసుకున్నాము, దాని గురించి అనమాట. యాక్చువల్లీ ఈ వీడియో ఎప్పుడో పెట్టాల్సింది, కాకపోతే కొన్ని రీజన్స్ వల్ల, లైక్ ఆ టైంలోనే మా మర్దల పెళ్ళి, నెక్స్ట్ మా పాపది అన్నప్రసన్న, నెక్స్ట్ నోములు అనమాట. సో ఇవన్నీ కవర్ చేయాలంటే కొంచెం టైం పట్టింది. సో నోముల రోజు మార్నింగే శివాలయంకి వెళ్ళాము అందరం కలిసి. వెళ్ళాక ఫస్ట్ అయితే దీపారాధన చేసాము, తర్వాత దర్శనం చేసుకొని ఇంకా సాయిబాబా గుడికి కూడా వెళ్ళామన్నమాట. సో ఇంటికి వచ్చాక ఇంకా ఫుల్ ఆకలేస్తుంది. అండ్ మెయిన్గా ఆ రోజు ఉపవాసం ఉండాలన్నమాట నోముల రోజు. ప్రజెంట్ అయితే నేను ఇయర్ మొత్తంలో ఉపవాసం ఉండేది ఈ నోములకే అనమాట. సో మధ్య మధ్యలో ఆకలేస్తుంటే ఇంకా ఫ్రూట్స్ అయితే తీసుకున్నాను. ఇంకా అలా తినుకుంటూ పూజకు కావాల్సినవి సామాగ్రి ఉంటాయి కదా, అయ్యవారు రాసినవి, సో అవన్నీ ఒక దగ్గర పెడుతున్నా అనమాట, మళ్ళీ వెతక్కోకుండా. కానీ ఎంత సర్దినా కరెక్ట్ పూజ టైంకి మళ్ళీ ఏదో ఒకటి మిస్ అవుతూ ఉంటుంది. సో ఇంకా మా అత్తయ్య వాళ్ళేమో ఇంట్లో కుదరదని చెప్పి బయట గ్యాస్ పొయ్యి పెట్టుకొని పూజకు కావాల్సినవి అన్ని ప్రసాదాలు చేస్తున్నారనమాట. మెయిన్ అక్కడ పూజకు కావాల్సినవి అయితే బూరెలు, గారెలు, ఇంకా పరవన్నం. నెక్స్ట్ ఇంకా నేను ధన కలిసి అయితే ఇలా కర్టన్కి కొంచెం డెకరేషన్ చేసాము సింపుల్గా ఫ్లవర్స్తో. ఇంకా తెలిసిందే కదా, ఏదైనా ఫంక్షన్స్ ఉన్నా పూజలు ఉన్నా ఫస్ట్ అయితే మా పాపను రెడీ చేసి పడుకోబెడతాను. సరే పూజ స్టార్ట్ అయ్యేటప్పటికి లెగిసిద్దేమో మంచిగా చూసిద్ది అనుకున్నాము, కానీ పూజ కంప్లీట్ అయిపోయే వరకు పడుకొనే ఉంది. సో ఇంకా అందరం రెడీ అయ్యి తాంబూలం తీసుకొని పూజ దగ్గర కూర్చున్నాము. సో నార్మల్గా అయితే అందరూ దీవాళి రోజు కూడా కొంతమంది నోములు చేసుకుంటారు. అలా మా తాత వాళ్ళు మామయ్య వాళ్ళు చేసుకుంటే నేను వెళ్ళేదాన్ని. సో మా దగ్గర ఏంటంటే కార్తీక మాసంలో చేస్తారనమాట. సో ఈ నోములు వచ్చేసి కార్తీక మాసంలో రెండో సోమవారం రోజున మేము కేదారేశ్వర స్వామి నోములు చేసుకుంటాము.
దుర్గాద్యగ్నిః దుర్గాం లోకపాలకమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం క్షేత్రస్య పతినామేకం హితేనే వజయామి శ్రీకామ పూజయామి. యత ఇంద్రభయామి హేతతో నాభయం కృతి మఖమం శక్తిరవతన్న ఉదయ విద్యుషామృతాది వేయండి. వాటితో పాటు అవి పెట్టేసి రెండు నక్షత్రం వేయండి. ఛత్రచామరా సర్వోపచార పూజాం సమర్పయామి. యశస్ఫుర్జాయ రామో స్వాం హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. భవోద్భవాయ నమః. ముఖేషు.
పూజ కంప్లీట్ అవ్వడానికి ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయినా పట్టొచ్చు. సో అంతసేపు మా పాప పడుకొనే ఉంది. ఇంకా నేను నా ఒళ్ళో వేసుకొని పడుకోబెట్టుకున్నాను. ఈ నోముల రోజు ఏంటంటే మాకు నోము దారాలు ఇచ్చేసారనమాట మా అత్తయ్య వాళ్ళు. ఫస్ట్ అయితే మా పెళ్ళైన కొత్తలోనే మాకు ఇచ్చేసారు, అండ్ ఇప్పుడేమో మా మరిది వాళ్ళకి ఇచ్చారనమాట. ఫైనల్లీ పూజ అయితే మంచిగా కంప్లీట్ చేసుకున్నాము. ఇంకా లేసేటప్పుడు చూడాలి, కాలు తిమ్మిరి పట్టేసి అమ్మో. అండ్ ఉపవాసం ఉన్నాం కదా, సో అస్సలు ఓపిక లేదనమాట. సక్సెస్ఫుల్గా మా పాప పూజ మొత్తం కంప్లీట్ అయిపోయాక అయ్యగారు కూడా వెళ్ళిపోయిన తర్వాత లెగిసింది. పూజ చేసేటప్పుడు మెలకువ లేదు కదా అని చెప్పి ఇంకా అక్కడ పూజ దగ్గర కూర్చొని కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాము. పడుకొని లేచి చూసేసరికి ఇదంతా ఏంట్రా బాబు అన్నట్టు చూస్తుంది, కానీ మంచిగా దండం అయితే పెట్టుకుంది. ఇంకా రిలాక్స్డ్గా కొద్దిసేపు కూర్చొని అలా ముచ్చట్లు పెట్టుకుంటూ అండ్ మా పాపతో ఆడుకుంటూ ఉన్నాము.
మంచిగా రిలాక్స్ అయ్యే టైంలోనే ఈ తుమ్ములు ఒకటి వచ్చినాయంటే అస్సలు పోవు. ఇంకొన్ని గ్రూప్ ఫొటోస్ కూడా తీసుకున్నాము. అండ్ మైండ్లో ఒక్కటే ఉంది ఏంటంటే ఎప్పుడు తినాలి అని చెప్పి, అంటే ఫుల్గా ఆకలేస్తుంది అనమాట అందరికీ. సో ఉపవాసం ఎప్పుడు వదలాలి అంటే ఈవినింగ్ సిక్స్ అయ్యాక చుక్కల్ని చూసి దేవుడికి హారతి ఇచ్చేసి ఇంకా బయట గుమ్మం దగ్గర దీపాలు పెట్టాక అప్పుడు మేము కట్టుకున్న నోము దారాలు ఉంటాయి కదా, సో అవి తీసేసి మళ్ళీ దేవుడి దగ్గర పెట్టి అప్పుడు ఇంకా దండం పెట్టుకొని తినేసేయాలన్నమాట. సో ఫస్ట్ అయితే దేవుడి దగ్గర పెట్టినవే తినాలన్నమాట. వాళ్ళకి పెట్టేసి ఇంకా నెక్స్ట్ మేము కూర్చున్నాము. అయితే మేము పెట్టుకోకుండా వాళ్ళనే వడ్డీమని చెప్పామన్నమాట. సో మా వారు ఇంకా బాలా కలిసి నాకు అండ్ ధనకు కూడా వడ్డిచ్చారు. ఉపవాసం ఉండేటప్పుడు అయితే బాగా ఆకలేసిద్ది, కానీ ఒక్కసారి తినేటప్పుడు అస్సలు తినాలనిపించదు. మొత్తానికి కార్తీక మాసం నోములు అయితే కంప్లీట్ చేసుకున్నాము హ్యాపీగా. నెక్స్ట్ వీడియో కలుసుకుందామా మరి. అండ్ మా మమ్మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.